సార్.
పెట్టాను.
ఇప్పుడు ఒక అర్ధ త్రికోణం, ఇది ధర్మ త్రికోణం చూసుకున్నాం. ఈ ధర్మ త్రికోణానికి మనకి అధిపతులు ఎవరు? మేష రాశికి ఏమో కుజుడు అధిపతి, అగ్నితత్వ రాశి. ధర్మ త్రికోణం అంటే అగ్నితత్వం. రూల్ 1 పరాశర మహర్షి ఎందుకు చెప్పాడు? అందులో అశ్విని నక్షత్రం పెట్టాడు, దానికి అధిపతి కేతు. మళ్ళీ ఇంకొక అగ్ని త్రికోణానికి సూర్యుడు అధిపతి, దాంట్లో ఎంట్రన్స్ నక్షత్రం మళ్ళీ అశ్విని, ఇది కేతు నక్షత్రమే మఖ. ఇంకొక అగ్ని త్రికోణం అనేది ధనుస్సు రాశి, ది మూలాతో స్టార్ట్ అవుతుంది. అర్థమేనండి?
డబుల్ వచ్చేది సార్, సింగిల్
మూడు కేతుతో స్టార్ట్ అవుతున్నాయిగా. ఇక్కడ పరాశర మహర్షి మనకేం చెప్తున్నాడు? ఏమన్నా మ్యూట్లో పెట్టుకోండి అత్తిలి గారు. వీళ్ళు ఎందుకు పెట్టాడు మహర్షి? ఇలా ఆలోచించారు రాష్ట్రాల్లో. ఆలోచించారా? ఒకటి అగ్ని త్రికోణం, అగ్ని త్రికోణం అంటే ధర్మ త్రికోణం. ఈ ధర్మ త్రికోణానికి ఒకటేమో కుజుడు కూర్చున్నాడు, ఇంకొక దాంట్లోనేమో సూర్యుడు కూర్చున్నాడు అగ్ని త్రికోణానికి అధిపతిగా, ఇంకొక దానికేమో గురువు కూర్చున్నాడు. మూడు అగ్ని త్రికోణాలే. కానీ మూడిట్లో స్టార్టింగ్ కేతు అధిపత్యంలో ఉన్న నక్షత్రాలే మూడు రకాలు. అర్థమేనండి? ఒకదానికేమో అమృత బాండం పట్టుకొని వస్తున్నాడు అశ్విని దేవతలు. ఇక్కడ ఒక చిన్న డిఫరెన్స్ అనేది సూక్ష్మంగా వదిలేరండి. ఫస్ట్ నక్షత్రానికి ఏమో భూతత్వం ఉంటుంది, అశ్విని నక్షత్రం భూతత్వం ఉంటుంది. రెండో నక్షత్రంకి ఏమో జలతత్వం ఉంటుంది, మూడో నక్షత్రంకి ఏమో వాయుతత్వం. అంటే ఒక అగ్నిలో ఉన్న భూతత్వానికి భూమికి అగ్ని భూమిగా పరిణామం చెందితే దానికి అధిపతి కుజుడు. ఇదే అగ్ని జలంగా పరిణామం చెందితే దానికి అధిపతి సూర్యుడు. అగ్నిలో నుంచి భూమి పుట్టిద్ది, ఇదే అగ్నిలోంచి జలం పుట్టిద్ది, ఇదే అగ్నిలోంచి వాయువు పుట్టిద్ది. దీనికి ఈ వాయువుకి పరిణామ క్రమం గురుడు ఆధిపత్యం పెట్టారు. అంటే జీవుడు. ఒకటేమో దేహం అంటే ఫిజికల్ ఎగ్జిస్టెన్స్, కుజుడు ఆధిపత్యం. ఇంకొకటేమో ఆత్మ అని మన బాడీలో వాటర్ లెవెల్స్, అంటే సృష్టిలో వాటర్, దానికి అధిపతి సూర్యుడు మట్టి. ఇంకో దానికేమో ఎగ్జిస్టెన్స్ వాయువులు, అంటే మనిషిని నడిపించేది వాయువులు మాత్రమే, దాన్ని జీవుడు అంటాం, దానికి అధిపతి గురువు మళ్ళీ. ఒకటికేమో ఆత్మ పెట్టాడు, ఒకదానికేమో దేహం పెట్టాడు, ఒకదానికేమో జీవం పెట్టాడు. ఇది పరాశర మ్యాజిక్. అలాగా ప్రతి తత్వానికి ఒక నక్షత్రాన్ని ఎందుకు పెట్టాడో, ఆ నక్షత్రానికి ఆ తత్వం ఎందుకు ఇచ్చాడో, సృష్టి రహస్యం ఏంటి అని స్పష్టంగా మనకి ఈ ద్వాదశ చక్రంలోనే ఉంటుంది. ఒక సృష్టి యొక్క రహస్యం ఉంటుంది అంటాం. అలాగే మానవ జీవన రహస్యం కూడా అలాగే ఉంటుంది. ఫస్ట్ ఒక అన్నం పుట్టింది, ఒక తత్వం, దాంట్లో జలం యాక్టివేట్ అయింది అంటే వాటర్ కంటెంట్. ఆ తర్వాత దాంట్లో వాయువులు ప్రవేశిస్తాయి. వీడు జీవుడే భూమి మీద పుడతాడు. అంటే ఒక జీవం ఎలా వస్తుంది అనేది కూడా రాసి ఒక దాన్ని అలా చూడాలి. కానీ నేను గురుపాలితలు విడగొడతాను, శనిపాలితలు విడగొడతాను, వాళ్ళు ఇది అంటే జ్యోతిష్యం మొత్తం రాంగ్ అయిపోద్ది, రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోద్ది. అర్థమైందా? ఈ రాంగ్ ట్రాక్ లో కూర్చున్నాడు అంటే త్రిశంకు స్వర్గంలో ఇరుక్కుపోయి ఎటెళ్ళలేక చచ్చిపోతా ఉంటాడు. ఎందుకంటే క్లారిటీ అనేది ఉండాలి. మహర్షుల యొక్క రూట్ ఆఫ్ కాజ్ ఏంటి, దాని గురించి థింక్ చేయండి అంటాను నేను. ఆ రూట్స్ థింక్ చేయలేదు మనం, లైఫ్లో ఫెయిల్ అవుతాం. కేతు అంటే మనం ఏమనుకుంటాం, హెడ్లెస్ రూట్స్, మూలాలు అంటాం. మూల నక్షత్రానిగా ఎలా తీసుకుంటాం మనం? శక్తిని తీసుకుంటాం. అంటే ఆ జీవుల్లో ఒక శక్తి కావాలి, ఎనర్జీ, అది మూల ఇస్తుంది. అదేనా? ఒక మనిషి ఆలోచించగలిగేది, చలించగలిగే తత్వం కావాలి, అది మక ఇస్తుంది. అర్థమేనా? ఈ శరీర పరిణామం కావాలి, అది అశ్విని ఇస్తుంది. దాన్నే అందుకే అశ్విని దేవతలు ఏంటంటే ఇది అమృత కలసం పట్టుకొని ఉంటారు వాళ్ళు. అంటే దేవ వైద్యులు అంటాం మనం. ప్రతిదానికి కొన్ని కొన్ని ఇంటర్నల్ కనెక్షన్స్ ఉంటాయి. ఇదంతా ఏంటంటే సృష్టి రహస్యాన్ని అక్కడ దాచిపెట్టారు 12 రాసుల్లో. వాటికి తత్వాలు చెప్తున్నారు, వాటికి గుణాలు చెప్తున్నారు. అలాగే నక్షత్రాలకి అధ్యావతలు పెడతా కొన్ని గుణాలను పెట్టారు, అలా నక్షత్రాలకు కొన్ని తత్వాలు ఇచ్చారు. అర్థమైందా? అంటే ఫస్ట్ ఏమో వస్తుంది మనకి, ఉత్తరం వస్తుంది. ఎందుకంటే అశ్వినికి అధిపతి ఎవరో చూసుకున్నాం అనుకోండి, మనకు ఉత్తరం.
అశ్విని దిక్కు, అశ్విని ఏ దిక్కు? ఉత్తర దిక్కు వస్తుంది. నక్షత్రాలు దిక్కులు ఉంటాయి. అంటే అశ్విని ఉత్తర దిక్కు స్టార్ట్ అవుతుంది, ఉత్తరం అని. ఉత్తరానికి మళ్ళీ అధిపతి ఎవరైనా ఉంటుంది, మళ్ళీ దానికి అధిపతి మళ్ళీ బుధుడు, కుబేరుడు. అంటే ఒక్క దాంట్లోనే చాలా లక్షణాలు వెళ్తూ ఉంటాయి. అశ్విని అంటే ఉత్తరం వెళ్తుంది, మనం మకాలోకి వెళ్తే మళ్ళీ అదేమో ఆగ్నేయం వెళ్ళిద్ది, అర్థమైందా? అలాగే మన మూలాకి వెళ్తే నైరుతి వెళ్ళిద్ది. అంటే ఉత్తరంకి ఆగ్నేయానికి నైరుతికి ఒక ట్రయాంగిల్ కనెక్షన్ ఏర్పడుతుంది. మన బాడీలో చాలా ట్రయాంగిల్స్ ఉంటాయి, అర్థమైందా? అంటే మొత్తం ఇక్కడే ఉంటుంది. కృతిక నక్షత్రం అంటే ఏంటి, అలాగే పునర్వసుకు బ్యాంబూస్ ఎందుకు ఇచ్చారు మనకి? ఆ బ్యాంబూస్ లో సుబ్రహ్మణ్యుడు ఇరుక్కుపోతే కృతికలు ఎలా పాలిచ్చారు? ఆరుగురు కృతికలు అన్నారు. ఈ ఆరుగురు కృతికలు ఎవరు అసలు? అర్థమైందా? ఆరుగురు కృతికలు పాలిస్తున్నారు సుబ్రహ్మణ్యుడికి. సుబ్రహ్మణ్యుడు అంటే ఎవరు ఇక్కడ? మళ్ళీ దేహం, మళ్ళీ శివుడు ఒక దేహ రూపాన్ని సృష్టించాడు, శివుడి నుంచి వచ్చింది. సుబ్రహ్మణ్యుడు అంటే అతనికి ఉన్న ఎనర్జీ ఏంటి? పాలను 6 తలలతో స్వీకరిస్తున్నాడు అని. ఈ 6 తలలు ఏంటి? మన బాడీలో షట్చక్రాలు. ఆ షట్చక్రాలు ఎక్కడ ఉండే? పునర్వసు బొంగుల్లో ఉంటాయి. అతను ఎక్కడి నుంచి సృష్టి జరిగింది? విశాఖుడు, విశాఖ నక్షత్రానికి అధిపతి ఆయన. శాఖుడు, విశాఖుడు, సుబ్రహ్మణ్యుడు. ఈ విశాఖ వరదలోకంలోకి వెళ్ళింది. ఎక్కడికి? వృషభానికి కనెక్షన్ అయ్యాడు. అంటే దీంట్లో మనిషి పరిణామ క్రమంలో చక్రాల యాక్టివేషన్ గురించి చెప్పారు. అది మళ్ళీ మన జ్యోతిష్యంలో ఉంటుంది. astrology ని రెండు రకాలు చూస్తాం. ఒక యోగ ప్రక్రియలో మనం ఉచ్చ స్థితిలోకి యోగ సాధన చేయడానికి ఒక రకంగా వాడుకుంటాం astrology, అంటే ధ్యానం చేయడానికి కానీ ఆసనం చేయడానికి కానీ వాటికి. ఇంకొక రకంగా చూసుకున్నాం అనుకో, జనరల్ ప్రెడిక్షన్స్ ఏం జరుగుతాయో చూసుకుంటాం. ఇంకోటి చూస్తే సృష్టిలో ఎలాంటి విపరీతాలు జరిగే అవకాశం ఉంది. అంటే ఒకేసారి మనం చాలా రకాలుగా జ్యోతిష్యాన్ని ఒక్కొక్క విభాగంలో మనం అనలైజ్ చేసుకుంటాం. దీనికి టైం సరిపోదు. యాక్చువల్గా మనకి ఏంటంటే ఇక్కడ ఉన్నది ప్రెడిక్షన్ పార్ట్. ఎలాగా ఇవాళ మీకు ప్రశ్న అనేది ఒకటి ఇస్తాను, ప్రశ్నాశాస్త్రం. ఇంకా ప్రశ్నాశాస్త్రం మధ్యాహ్నం నుంచి పెట్టుకుందాం. మార్నింగ్ మీకు ఏమన్నా మన క్లాస్లో డౌట్స్ ఉంటే కాసేపు డిస్కస్ చేసుకుందాం. ఇంకా అలాగే మీకు ఈ మ్యారేజ్ మేకింగ్ ఎక్కువ వస్తుంటుంది కాబట్టి మ్యారేజ్ మేకింగ్ కాన్సెప్ట్ ఒకటి చెప్తాను. ఇంకోటి దశ విశ్లేషణ కాన్సెప్ట్ ఒకటి ఇస్తాను.
దశ విశ్లేషణ తెలిసింది మీకు, మీరు చాలా ఈజీగా ప్రెడిక్ట్ చేయగలుగుతారు. ప్రెడిక్షన్ పార్ట్ ఇంకా చాలా ఈజీ అయిపోతుంది. ప్రశ్న తెలిసింది, ఇంకా నో డౌట్ మీరు ఏ చార్ట్ వచ్చినా ఎవరిది వచ్చినా కూడా మీరు హ్యాపీగా ప్రిడిక్షన్ ఇచ్చేయచ్చు. అంటే మెయిన్ కాన్సెప్ట్స్ అయ్యి మన క్లాసుల్లో మనం చాలా చెప్పుకున్నాం. మనం చూసే విధానం మొత్తం మారిపోయింది మీకు, నాకు తెలుసు. ఒక చార్ట్ని చాలా ఎగ్జాక్ట్గా చూడగలుగుతారు. ఈ టుడే సెమినార్లో ఏంటంటే మీకు అన్నీ క్లియర్ అయిపోతుంది. అంటే ఎవరు జాయిన్ అవ్వాలా?